Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో గత వీడియోలో మనము ANR publication కి సంబంధించిన జీకే అంటే జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా జనరల్ స్టడీస్ బుక్ గురించి ఒక రివ్యూ చూసుకున్నాం మనం. సో రీసెంట్ గా జరిగిన ఎన్టీపీసీ ఎగ్జామినేషన్ లో ఒక 20 మార్క్స్ జీకే నుంచి వస్తే దాంట్లో ఒక 15 మార్క్స్ వరకు యాజ్ it is గా సేమ్ బిట్స్ మనకి ఆ బుక్ లో నుంచి వచ్చాయి, ఆ థియరీలో నుంచి వచ్చాయి అని చెప్పేసి మనం క్లియర్ గా చూపెట్టుకున్నాం. సో చాలా మంది సైన్స్ గురించి కూడా చేయమన్నారు. ఆ ఉద్దేశంతోనే నేను మీకు రీసెంట్ గా జరిగిన టెక్నీషియన్ పేపర్, ఎందుకంటే మిగతా పేపర్లు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎన్టీపీసీ తీసుకుంటే 4-5 క్వశ్చన్లే ఉంటాయి సైన్స్ నుంచి, ఆర్పిఎఫ్ తీసుకుంటే 4-5 క్వశ్చన్స్ ఉంటాయి. అయితే టెక్నీషియన్ అన్న తీసుకోవాలి, రీసెంట్ గా జరిగింది, ఏఎల్పి అన్న తీసుకోవాలి, బాగా క్వశ్చన్స్ ఉంటాయి వాటిలో. లేకపోతే జరగబోయే గ్రూప్ డి అన్న తీసుకుంటే క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను టెక్నీషియన్ శాంపుల్ గా తీసుకున్నాను. ర్యాండమ్ ఏదో ఒక పేపర్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేశాను. అంటే అసలు మన బుక్ లో నుంచి ఎన్ని వచ్చాను, చాలా సంతోషం అనిపించింది. స్టూడెంట్స్ చెప్తుంటే ఏదో అనుకున్నాను నేను. ఇంకా జీకేలో అన్న 20 మార్కులకి 15 మార్కులు మనకి యాజ్ it is గా దిగినాయి. ఇక్కడైతే నేను జస్ట్ ఒక 50 మార్కులు, ఇప్పుడు ఈ పేపర్ ఉంది కదా, 50 క్వశ్చన్స్, ఫస్ట్ 50 క్వశ్చన్లు 20 క్వశ్చన్లు సైన్స్ నుంచి ఉంటే 20కి 20 మన బుక్ లో నుంచి ఉన్నాయి యాజ్ it is. So ఇది గొప్ప ప్రదర్శన కాదు, అంటే బల ప్రదర్శన, మన గురించి గొప్పగా చెప్పుకోవడం కాదు. మనం ఏదైతే స్టూడెంట్స్ కి ఒక బుక్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చామో, సో ఎందుకు ఇచ్చాము, దాంట్లో ఏం మ్యాటర్ ఉంది మనం తెలియజేయాలనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. అదే కాకుండా ఇప్పుడు ఒక బుక్ ని మనం సేల్ చేస్తున్నప్పుడు దాంట్లో ఓన్లీ ఆ ఏదైతే సెల్లింగ్ కాస్ట్ మనకు ఉంటుందో ఆ సెల్లింగ్ కాస్ట్ దాంట్లో ఎంత కష్టం అనేది ఉంటుందో కూడా మీకు తెలియజేయాలనుకున్నాను ఈ వీడియోలో. సో ఏంది అంటే దీంట్లో మీకు ఏ బుక్ అయినా సరే మనకి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కొత్తగా జరుగుతున్నప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి, దానికి మ్యాన్ పవర్ కావాలి, దానికి వర్క్ చేయాలి, డిటిపి వర్క్. అదేవిధంగా మా యొక్క కష్టం కూడా, మేము ఇతర జాబ్ చేసుకుంటూనే దీనిపైన కూడా ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్, దీనికి సంబంధించిన మనం ప్రతి దానికి కొన్ని వీడియోస్ కూడా యాడ్ చేస్తాం. సైన్స్ ఉందా, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ని ఫ్రీగా మనం బుక్ లో యాడ్ చేస్తాం. సపోజ్ ఇది మన బుక్ చూసుకోండి, ఇది ఇండెక్స్. ఇక్కడ చూడండి సైన్స్ ప్రాబ్లమ్స్ ఇచ్చాము, కింద సొల్యూషన్స్ కూడా ఇచ్చాము ప్రతి దానికి. అండ్ ఇక్కడ ఎవ్వరూ చేయనట్టు, మళ్ళీ ఎవరు చేయనట్టు, నేను ఎవరు చేయనట్టు అంటే వేరే వాళ్ళని తక్కువ చేయను ఇప్పుడు నేను, అంటే ఎవరు ఇవ్వనట్టు మనం బుక్ లోనే వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఆ టైప్ 2కి సంబంధించిన ఇది ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, దీన్ని ఒకసారి స్కాన్ చేసుకోండి కావాలంటే, బుక్ లేని వాళ్ళు ఎవరైనా మీరు దీన్ని స్కాన్ చేసుకుంటే వీడియో మీ మొబైల్లోనే ప్లే అయిపోతుంది. ఈ విధంగా డైరెక్ట్ మనం వీడియోస్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వీడియోస్ కి సపరేట్ కోర్స్ పెట్టి దానికి ఒక సపరేట్ అమౌంట్ పెట్టొచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే బుక్ తీసుకున్న వాళ్ళు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చాలా ఇబ్బంది పడతారు, అసలు ఏ విధంగా చేయాలి. మిగతా థియరీ అయినా ఎలాగో చదివేసుకుంటారు అసలు క్లాసులు చెప్పకపోయినా, కానీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఆ ఫార్ములాస్ వీటిని ఎలా డెరివేషన్ చేయాలి, అసలు ఏ విధంగా వచ్చింది, ఆ ఫార్ములా ఎలా వచ్చింది, సింప్లిఫికేషన్ ఎలా చేయాలంటే చాలా మంది తెలియకపోవడం వల్ల నేను వీడియోస్ కూడా చేసి ఫ్రీగా బుక్ తో పాటు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఒక బుక్ వెనుక చాలా కష్టం అనేది ఉంటుంది. సో అందుకనే ఇప్పుడు మేము ఏదైతే మీకు హామీ ఇచ్చి బుక్ మీకు అడ్వర్టైజ్మెంట్ చేసామో ఆ హామీని పూర్తి చేసుకున్నామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. జస్ట్ ఏదో గొప్ప ప్రదర్శన కాదు, మీరు అదొకటి అర్థం చేసుకోండి. ఫస్ట్ నేను చూడండి మొదటి 50 క్వశ్చన్స్ లో నేను మిగతా క్వశ్చన్స్ అన్ని చూడాలంటే ఇంకా టైం పడుతుంది. మొదటి ఒక 50 క్వశ్చన్ మీకు చూపిస్తాను యాజ్ it is bits, మీరే చూడండి ఒకసారి. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, పువ్వులోని ఏ భాగం పెరిగి పండులా తయారవుతుంది అన్నాడు. ఇక్కడ మన బుక్ లో లేటెస్ట్ ఎడిషన్ లో 368వ పేజ్, 368, 368లో మూడో క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, సారీ 368 అయినా ఇక్కడ చూడండి, డాష్ కార్పెల్లో భాగం కాదు అని ఇచ్చాడు ఇక్కడ. సో ఇది మనకి కేసరము అని చెప్పుకుంటాం. అంటే కార్పెల్ అంటే ఏంటి? ఏదైతే మనకి పిండం ఉంటుందో, మొగ్గ ఉంటుందో దాంట్లోనే మనకి ఏది పువ్వుకు సంబంధించి పుష్పానికి సంబంధించి మొగ్గ ఉంటుందో దాంట్లో. సో ఈ అండాశయానికి సంబంధించిన బిట్ ఇది. పువ్వులోని ఏ భాగం పెరిగి పండులా తయారవుతుంది? ఏ భాగం పెరుగుతుంది అంటే అండాశయం అని చెప్పుకోవచ్చు. లేకపోతే ఇంకో క్వశ్చన్, సేమ్ ఇదే క్వశ్చన్, ఇట్లాంటి క్వశ్చన్ ఒకటి ఉంది చూడండి. 13వ క్వశ్చన్, డాష్ పువ్వు మధ్యలో ఉంటుంది, ఇది స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థను ఏర్పరుస్తుంది అంట. Answer carpel. Carpel అంటే అండాశయంకి సంబంధించింది. నెక్స్ట్ ఇంకో సేమ్ అదే క్వశ్చన్, పుష్పం యొక్క పునరుత్పత్తి భాగాలు కేసరాలు మరియు అండాశయం. సో పుష్పంకి అండాశయంకి రిలేషన్ మనం ఆ క్వశ్చన్స్ ని చూసుకుంటే తెలిసిపోతుంది. పువ్వులోని ఏ భాగం పెరిగి పండులా తయారవుతుంది? అండాశయం అని ఈజీగా చెప్పొచ్చు ఆ క్వశ్చన్ ద్వారా. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది కార్బన్ మోనాక్సైడ్ యొక్క అనుసూత్రాన్ని సూచిస్తుంది? చాలా ఈజీ బిటే, అయినా కానీ మన దాంట్లో ఉన్నాయి. కొంతమంది ఫ్రెష్ గా వచ్చి ఉంటారు సైన్స్ చదవడానికి. సో అటువంటి వాళ్ళకు కూడా మనం ఈజీగా అర్థమయ్యేటట్టు బుక్ లో ఎక్కడో చోట మన దానికి సొల్యూషన్ అనేది దొరుకుతుంది ఆన్సర్. ఇక్కడ చూడండి, కార్బన్ మోనాక్సైడ్ యొక్క డైరెక్ట్ ఫార్ములాతో సహా ఇచ్చాం. ప్రతి పాయింట్ క్షుణ్ణంగా చదువుకుంటే ఈజీగా మనము ఏ క్వశ్చన్ అయినా సాల్వ్ చేయొచ్చు. నేను అందుకనే చెప్పాను మీకు, ఈ ఏదైతే మనకి థియరీ ఉందో థియరీ పైన కొద్దిగా అవగాహన ఉన్నా సరే ఈ లాస్ట్ 10 years questions ని ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకోండి, ఈజీగా మీకు మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. అది గ్రూప్ డి కానీ, టెక్నీషియన్ గ్రేడ్ 3 కానీ, ALP కానీ అని మీకు క్లియర్ గానే చెప్పడం జరిగింది. సో ఒకవేళ థియరీ గురించి మీరు ఎక్కువ ఫోకస్ చేయలేకపోతారు, కొంతమందికి జువాలజీ అంటే భయము, లేకపోతే వృక్షశాస్త్రం అంటే భయం ఉంటుంది, సో జంతు శాస్త్రం అంటే కొంతమందికి భయం ఉంటుంది. ఇంత చదవలేకపోయినా థియరీ ఒక బేసిక్ కాన్సెప్ట్ చదువుకొని అయినా సరే ఒక గత లాస్ట్ ఒక 10 years questions బాగా ప్రాక్టీస్ చేసుకుంటే మంచి మార్క్స్ వస్తాయని నేను గతంలోనే చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఇక్కడ చూడండి, క్రింది వాటిలో ఏది గోళాకార దర్పణం యొక్క సూత్రం అని అడిగాడు. డైరెక్ట్ మన దాంట్లో ఇట్లాంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మనం అయితే ఇంకా ప్రాబ్లమ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం వీటి మీద. పేజ్ నెంబర్ 141 చూడండి, same bit as it is. దర్పణం యొక్క సూత్రం ఏమిటి? Answer 3, 1 plus U plus 1 by V is equal to 1 by F. Same ఇదే కదా, 1 by V plus 1 by U is equal to 1 by F. సరిపోయిందా? ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 year వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్ పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్ 3 బుక్స్ సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ 2 తీసుకోవాలనుకుంటే 2 వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best. Next, ఈ క్రింది వాటిలో అత్యంత తాంతవ లోహం. తాంతవ అంటే ఏంది? సాగే గుణం ఉన్నది ఏది లోహం అని. సో క్వశ్చన్ చూడండి, ఎన్నో క్వశ్చన్ ఇది? నాలుగో క్వశ్చన్ బంగారం అని ఇచ్చాడు ఆన్సర్. నాలుగో క్వశ్చన్ మన బుక్ లో ఎక్కడుంది ఆన్సర్ అంటే 200 పేజ్ నెంబర్. మీ దగ్గర ఉన్న బుక్ కొద్ది ఓల్డ్ ఎడిషన్ అయితే పేజ్ నెంబర్ మ్యాచ్ అవ్వకపోతుండొచ్చు, కానీ చాప్టర్ నెంబర్ మ్యాచ్ అవుతుంది, క్వశ్చన్ నెంబర్ కూడా మ్యాచ్ అవుతుంది, చూసుకోండి. సో ఇక్కడ చూడండి, అత్యంత సాగే లోహం ఏది, సాగే గుణం ఏది అని. బంగారం, ఆరం, ఏయు సింబల్. బంగారం సింబల్ ఏంటి? ఏయు కదా. సో ఏయు అంటే చెప్పేసి బంగారం. సో డైరెక్ట్ బిట్. ఒకవేళ బంగారం అనే ఉండాలి అనుకుంటే మీరు వెతికితే దొరుకుతుంది, బంగారం అని కూడా ఎక్కడో ఉంటుంది, కాకపోతే నేను చూడలేదు, డైరెక్ట్ ఇది బిట్ చూశాను కాబట్టి పెట్టేశాను. నెక్స్ట్ క్వశ్చన్ ఎనిమిదవది. మిగతా అన్ని జీకే ఏవో ఉన్నాయి. ఎనిమిదేనా? కాలక్రమేణా జాతుల మనుగడకు డాష్ కీలకం అన్నాడు. So question number 8, page number 305. So ఇక్కడ చూడండి, జీవ వైవిధ్యం యొక్క ప్రాథమిక మూలం ఏంటి? మ్యూటేషన్. ఇక్కడ మనకు రివర్స్ లో ఇచ్చాడు. మ్యూటేషన్ అంటే కాలక్రమం, కాలానుక్రమంగా జాతుల యొక్క మనుగడకు ఏంటి కీలకం? వైవిధ్యం. ఇది వైవిధ్యం, జీవ వైవిధ్యం యొక్క ప్రాథమిక మూలం ఏంది? మ్యూటేషన్ అంటే కాలక్రమం అనేది. సో కొద్దిగా అటు ఇటు ఇచ్చాడు, అంటే ఆప్షన్ ని క్వశ్చన్ లో ఇచ్చాడు, క్వశ్చన్ ని ఆప్షన్ లో ఇచ్చాడు, అంతే. Same bit. Next 10th question, గురుత్వ త్వరణం జీ విలువ భూమధ్య రేఖ వద్ద కంటే ధృవాల వద్ద ఎక్కువగా ఉంటుంది. సో మనకు తెలుసు. సో మన బుక్ లో ఎక్కడుంది క్వశ్చన్ అంటే ఎన్నో క్వశ్చన్? 10వది, 98 పేజ్ నెంబర్ 98.
ఎక్కడో చూసానండి ఈ క్వశ్చన్, ఇక్కడ కూడా ఉంది జీ విలువ అని, కానీ మనకు కావాల్సిన ఆన్సర్ అంటే జీ విలువ భూమధ్య రేఖ వద్ద తగ్గుతుంది, భూమధ్య రేఖ వద్ద ఎక్కువ, ధృవాల వద్ద తక్కువ, ఈ విధంగా ఇచ్చాడు. సేమ్ అటువంటి క్వశ్చన్, కానీ డైరెక్ట్ క్వశ్చన్ కూడా ఉంది ఇక్కడ మన దగ్గర. 10ది 30. ఇక్కడ చూడండి, ఈ క్రింది వాటిలో గురుత్వాకర్షణ త్వరణం 0 ఎప్పుడు అవుతుంది? ఆప్షన్ 2 ఇక్కడ ఏమి ఇచ్చాడు? భూమి మధ్యలో 0 ఉంటుందంట. సో భూమి మధ్యలో 0 ఉంటుందంటే ఎక్కడ ఎక్కువ ఉంటుంది? ధృవాల వద్ద ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు క్వశ్చన్ చూడండి, గురుత్వ త్వరణం జీ యొక్క విలువ భూమధ్య రేఖ వద్ద కంటే ధృవాల వద్ద ఎక్కువ. సో కరెక్ట్ మ్యాచ్ అయిందా చూడండి, same as it is. Next 11వ క్వశ్చన్, రెండు నిరోధాల సమాంతర సంధానం యొక్క ఫలిత నిరోధం ఎల్లప్పుడూ అన్నాడు. ఎప్పుడు కానీ ఈ క్వశ్చన్ ఈజీగా చెప్పొచ్చు మనం. ఎప్పుడు కానీ రెండు నిరోధాలు ఇస్తాడు. సపోజ్ రెండు నిరోధాలు, ఒక నిరోధం యొక్క వాల్యూ 2, ఇంకో నిరోధకం యొక్క వాల్యూ 2 ఉందనుకోండి. ఈ రెండింటిని శ్రేణి సంధానంలో, సారీ సమాంతర సంధానంలో కలిపినప్పుడు వాటి యొక్క ఫలిత నిరోధం ఎప్పుడు తక్కువగానే ఉంటుంది. సో అది ప్రూవ్ చేయడానికి మన బుక్ లో సేమ్ ఒక ప్రాబ్లం కూడా ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి 2 ఓంల నిరోధాలు సమాంతరంగా అనుసంధానించబడితే ఫలిత నిరోధం ఏమైంది? ఇక్కడ చూడండి, 2 ohms 2 ohms అంటే మొత్తం 4 ohms. ఆ రెండింటిని సమాంతరంగా కలిపాడు. అయితే ఇక్కడ లాస్ట్ ఆన్సర్ ఏమొచ్చింది చూడండి, 1 ఓం అంటే ఏమైంది? తగ్గింది. సో ఫలిత నిరోధం ఏమవుతుంది? రెండు సమాంతరంగా ఉన్నప్పుడు తగ్గుతుంది. నెక్స్ట్ 13వ క్వశ్చన్, ఫలదీకరణం తర్వాత అండాశయం అభివృద్ధి చెంది క్రింది వాటిలో దేనిలోకి మారుతుంది అన్నాడు. సో 13వ question 377 page number, 377 page number, question number 22. ఇక్కడ చూడండి, ఒక మొక్క యొక్క విత్తనం తదుపరి మొక్క యొక్క పిండం అవుతుంది. సో పిండం తర్వాత మళ్ళీ మొక్క అవుతుంది, తర్వాత అండాశయం, తర్వాత పిండం, తర్వాత మొక్క. ఈ విధంగా ఒక సర్కిల్ అనేది ఫామ్ అవుతుంది. ఈ క్వశ్చన్ ద్వారా మనకి ఈజీగా ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసేయచ్చు. ఫలదీకరణం తర్వాత అండాశయం అభివృద్ధి చెంది క్రింది వాటిలో దేనిలోకి మారుతుంది? విత్తనంగా మారుతుంది. నెక్స్ట్ 16వ క్వశ్చన్, అలైంగిక పునరుత్పత్తి డాష్ ఏర్పడటాన్ని కలిగి ఉండదు. సంయుక్త బీజాలను ఏర్పడటానికి కలిగి ఉండదు, ఏక బీజమే ఏర్పడుతుంది ఎప్పుడు కానీ. ఇది ఎక్కడ ఉంది చూద్దాం మన దగ్గర. 16వ క్వశ్చన్, 16ఏనా? 16 ఇక్కడే ఉంది చూడండి. క్రింది ఏ రకం పునరుత్పత్తిలో ఒక పేరెంట్ మాత్రమే, ఒక బీజం మాత్రమే ఏర్పడుతుంది? ఇక్కడ చూడండి, అలైంగిక పునరుత్పత్తి, బైనరీ పునరుత్పత్తి, సంయుక్త పునరుత్పత్తి. ఏది ఇచ్చాడు చూడండి మనకి ఆన్సర్, సంయుక్త బీజాలు ఏర్పడతాయి అలైంగిక పునరుత్పత్తిలో, రెండు బీజాలు ఏర్పడతాయి. ఏక పునరుత్పత్తిలో మాత్రము ఇక్కడ చూడండి ఒక పేరెంట్ మాత్రం ఎక్కడ ఉంటాడు? బైనరీ విచ్చిత్తిలో ఏర్పడతాడు. సో దీని నుంచి చూడొచ్చు. ఇంకా సేమ్ ఇటువంటి క్వశ్చన్స్ అన్ని ఇక్కడ అవే ఇచ్చాడు చూడండి, లైంగిక పునరుత్పత్తి, విచ్చిత్తి, అదేవిధంగా అండం యొక్క పునరుత్పత్తి, వీటికి సంబంధించి ప్రతి క్వశ్చన్, ఒక్కో క్వశ్చన్ నుంచి ఇంకో క్వశ్చన్ కూడా ఆన్సర్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ క్వశ్చన్ 18వ, గోళ కేంద్రం వైపుకు పరావర్తన తలం తిరిగి ఉన్న గోళాకార దర్పణాన్ని ఇలా పిలుస్తారు అంట. సో ఏదైనా ఇప్పుడు ఒక మిర్రర్ తీసుకోండి, గోళాకారం యొక్క మిర్రర్ లో ఆ పరావర్తన తలం ఏదైతే కాంతి పడుతుందో ఆ సర్ఫేస్ అయితే ఎటువైపు వంగి ఉంటుంది అన్నాడు. ఎటువైపు వంగి ఉంటుంది? పరావర్తన తలం తిరిగి ఉన్న గోళాకార దర్పణాన్ని ఇలా పిలుస్తారు. సో కేంద్రకం వైపు ఆ సర్ఫేస్ అనేది తిరిగి ఉంటుంది. సో దాన్ని ఏమంటాం మనము? గోళాకార పుటాకార దర్పణం అంటాం. ఆప్షన్ 3 అనేది కరెక్ట్. సో అది మన బుక్ లో ఎక్కడ ఉంది అనేది చూద్దాం. Question number 18, 140 page number, 140 page number 14th question. ఇక్కడ చూడండి, దర్పణం ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబాన్ని మరియు సమాన పరిమాణంలో ఉన్న వస్తువు యొక్క చిత్రాన్ని ఉత్పత్తి చేస్తుంది. 14 సారీ 14th question, 14 13 చదువుతున్నాను. కాంతి పరావర్తనం చెందే దర్పణం అంటే కాంతి పరావర్తనం చెందే దర్పణం యొక్క ప్రదేశం అంటే సర్ఫేస్ ఏరియా ఏదైతే ఉపరితలం ఉంటుందో లోపలికి వంగి ఉంటే ఆ దర్పణం ఏమని అంటారు? అంటే లోపలికి అంటే ఆ గోళం వైపుకి. సో దాన్ని ఏమంటారు? ఆప్షన్ 1 పుటాకార దర్పణం. ఇక్కడ కూడా అదే ఉందా? పుటాకార దర్పణం. సో మ్యాచ్ అయింది కదా. నెక్స్ట్ 19, మెదడు నుండి ఉత్పత్తి అయ్యే కపాల నాడులు, వెన్నుపాము నుండి ఉత్పత్తి అయ్యే వెన్నుముక నాడులు కలిపి రెండింటిని ఏమంటారు అంటే పరిధీయ నాడీ వ్యవస్థ అంట. సో ఇది మన దగ్గర ఎక్కడ ఉందో చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 19, 331, 331లో క్వశ్చన్ నెంబర్ 9 ఇక్కడ చూడండి. కశేర నాడులు, కపాల నాడులు, రెండు నాడులు ఏవైతే మెదడు నుండి ఉత్పత్తి అయ్యే కపాల నాడులు, వెన్నుపాము నుండి ఉత్పత్తి అయ్యే వెన్నుముక నాడులు అన్నాడు. కాకపోతే మన బుక్ లో కశేర నాడులు ఉంది. ఈ రెండింటి నాడులను కలిపి ఏ వ్యవస్థగా పేర్కొంటారు అంటే ఆప్షన్ 2 ఏంది? పరిధీయ నాడీ వ్యవస్థ. సో ఇక్కడ కూడా అదే ఉందా, పరిధీయ నాడీ వ్యవస్థ? So same match. Next 26 question, ఇదైనా మ్యాథ్స్ అదే ఉన్నాయి. 26, గోళాకార దర్పణాల ఆవర్తనంలో రుణాత్మక సంకేతం వేటిని సూచిస్తుంది? సో 26 క్వశ్చన్ మన దగ్గర బుక్ లో డైరెక్ట్ లేదు, రెండు క్వశ్చన్లను చూస్తే ఈ క్వశ్చన్ ఆన్సర్ తెలుస్తుంది. అంటే మన ఆ చాప్టర్ లో ఆ రెండు క్వశ్చన్స్ ని కనుక మీరు అవగాహన చేసుకున్నట్లయితే ఈ క్వశ్చన్ ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఆ క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. పేజ్ నెంబర్ చూడండి 142, 142లో 31 క్వశ్చన్ చూడండి. ఒక వస్తువును పుటాకార అద్దం ముందు ఉంచినప్పుడు ఏర్పడే చిత్రం ఏది అంటే ఆప్షన్ 3 నిజ ప్రతిబింబం మరియు ఆ ప్రతిబింబం ఎలా రివర్స్ గా తలక్రిందులుగా ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏమన్నాడు చూడండి, గోళాకార దర్పణ ఆవర్తనంలో రుణాత్మక సంకేతం వేటిని సూచిస్తుంది? నిజ ప్రతిబింబాన్ని సూచిస్తుంది. ఇక్కడ క్వశ్చన్ కూడా అదే ఉంది కదా, నిజ ప్రతిబింబం ఏ అద్దానికి సూచిస్తుంది? పుటాకార అద్దానికి. పుటాకార అద్దానికి నిజ ప్రతిబింబము మరియు రివర్స్ గా ఏర్పడుతుంది ఆ ప్రతిబింబం అనేది. సో కాబట్టి ఇక్కడ నిజ ప్రతిబింబము మరియు తలక్రిందులుగా ఏర్పడే చిత్రము ఏ అద్దం విషయంలో మనకి రిలేటెడ్ అంటే పుటాకార అద్దం. సో మరి రుణాత్మక సంకేతం దేనికి ఉంటుంది అంటే పుటాకార అద్దానికే ఉంటుంది. అది కూడా ఎక్కడి నుంచి చూడొచ్చో చూడండి, దీంట్లోనే 148 పేజ్ నెంబర్ చూద్దాం. 148 పేజ్ నెంబర్, క్వశ్చన్ నెంబర్ 12 చూడండి. పుటాకార లెన్స్ యొక్క నాభ్యంతర పొడవు ఏ విధంగా ఉంటుంది? ఎప్పుడు రుణాత్మకంగా ఉంటుంది. సో అదే కదా ఇక్కడ అడిగింది, గోళాకార దర్పణంలో ఆవర్తనంలో రుణాత్మక సంకేతం దేనికి ఉంటుంది? పుటాకారానికి ఉంటుంది. సో పుటాకారానికి ప్రతిబింబం ఎలా ఉంటుంది ఎప్పుడు కానీ నిజ ప్రతిబింబం. అంటే ఆ రెండు క్వశ్చన్స్ ద్వారా ఈ క్వశ్చన్ ఆన్సర్ చేయొచ్చు. సో అందుకని నేను చెప్తాను, ఏదైనా సరే మనము చదువుకునేటప్పుడు ఏదో పైపైన చదవకుండా ఆ సబ్జెక్ట్ ని అర్థం చేసుకుంటూ ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకుంటూనే చదవాలి. Next 37th question, క్రింది ఎంపికలలో ఏది కాల్షియం హైడ్రాక్సైడ్ యొక్క సరైన రసాయన ఫార్ములా? సో కాల్షియం హైడ్రాక్సైడ్ యొక్క ఫార్ములా ఏంటి? CaOH2. So ఇది మన బుక్ లో ఎక్కడ ఉంది? 37th question 263 23 చూడండి, డైరెక్ట్ ఇచ్చాడు చూడండి. కాల్షియం హైడ్రాక్సైడ్ యొక్క సరైన సూత్రం ఇది? Option 1 CaOH2. CaOH2 match అయిందా? ఇంకా సేమ్ ఇదే క్వశ్చన్ ఇక్కడ కూడా ఇచ్చాడు చూడండి 19th లో. హైడ్రేటెడ్ లైమ్ యొక్క రసాయన నామం CaOH2. రేపు పొద్దున మీకు ఇది కూడా అడుగుతుండొచ్చు, ఏది CaOH2 యొక్క మరొక నామం ఏంటి అని. అప్పుడు హైడ్రేటెడ్ లైమ్ అని కూడా రావచ్చు క్వశ్చన్. సో కాబట్టి ఈ విధంగా మనము సబ్జెక్ట్ లోపలికి వెళ్ళాలి, చదువుతున్నది బిట్స్ అయినా సరే. నెక్స్ట్ 38th question, dash సహాయంతో అంటే దీని సహాయంతో తల్లి రక్తం నుండి పిండానికి పోషకాహారం అందుతుంది. దేని సహాయంతో అందుతుంది మనకు తెలుసు ఆల్రెడీ, పాయువు అని అంటాం కదా. 344 పేజ్ నెంబర్, క్వశ్చన్ నెంబర్ 24 చూడండి. గర్భాశయంలోని పిండానికి పోషణను అందించే కణం ఏది? నాలుగోది ప్లాసెంటా, గర్భస్థ మావి. ఇక్కడ కూడా అదే ఉందా, మావి అని. 38వ ఆన్సర్ మావి, మ్యాచ్ అయిందా? నెక్స్ట్, ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం అనేది బలం ప్రయోగించిన దిశకు లంబంగా ఉంటుంది, అయినా ఇక్కడ జరిగిన పని 0 అని మనకు తెలుసు. సో మన బుక్ లో ఎక్కడుంది? 43 క్వశ్చన్ నెంబర్ 14th. ఇక్కడ చూడండి, ఒక వస్తువుపై శక్తి ప్రయోగించినప్పుడు ఆ వస్తువు స్థానభ్రంశం చెందినట్లయితే జరిగిన పని ఎంత? చెందనట్లయితే, సారీ 14th కాదు 24th. చూడండి ఇక్కడ చేసిన పని 0 అయితే బలం మరియు స్థానభ్రంశం మధ్య కోణం ఎంత? ఎంత? ఆప్షన్ 2 ఇక్కడే 90 డిగ్రీస్ అన్నాడు. అంటే బలము మరియు స్థానభ్రంశం మధ్య కోణం 90 డిగ్రీలు అయితే పని ఏమవుతుంది? 0 అవుతుందని ఇచ్చాడు. ఇక్కడ కూడా అదే ఇచ్చాడు చూడండి, ఒక వస్తువు యొక్క స్థానభ్రంశం అనేది బలం ప్రయోగించిన దిశకు లంబంగా ఉంటే జరిగిన పని ఎంత అన్నాడు, 0. సేమ్ అంతేనా? కొద్దిగా రివర్స్ ఇచ్చాడు అంతే. 24వ క్వశ్చన్ చూడండి, చేసిన పని 0 అయితే బలం మరియు స్థానభ్రంశం మధ్య కోణం ఎంత? 90 డిగ్రీలు. సేమ్ మ్యాచ్ అయింది. ఈ విధంగా ఎన్నైనా చూసుకుంటూ వెళ్ళండి, మనకి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కానీ అన్ని మన బుక్ లో దొరుకుతాయి. నెక్స్ట్ 42 క్వశ్చన్, అసంతృప్త సమ్మేళనాలను మండించడం క్రింది వాటిలో దేనిని ఇస్తుంది? మండించడం వలన. చూడండి, రైల్వేలో ఇచ్చిన క్వశ్చన్స్ ఒక్కోసారి సరైన ఒక ఫార్మాట్ లో ఉండవు, అంటే ఏదో ట్రాన్స్లేట్ చేసి ఇచ్చేసినట్టుగా ఉంటుంది. వేరే వేరే సబ్జెక్ట్ హిందీ ప్లస్ ఇంగ్లీష్ ఈ రెండు మాత్రమే కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ఉంటాయి, మిగతా అంత కరెక్ట్ గా ఉండవు. అసంతృప్త సమ్మేళనాలను మండించడం వలన క్రింది వాటిలో ఏ జ్వాల వస్తుంది? ఈ విధంగా ఫార్మాట్ ఉండాలి, కానీ అలా ఉండదు. అది మనం అర్థం చేసుకోవాలి అంతే. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈ మాత్రం తెలుగులో పెట్టడమే మనకి ఇప్పుడు ఒక గొప్ప అవకాశం అయిపోయింది కాబట్టి. సో 42వ క్వశ్చన్ మన బుక్ లో ఎక్కడుంది? 258 page number 258 question number 9. ఇక్కడ చూడండి, క్రింది వాటిలో ఏది మండించినప్పుడు మంటకు పసుపు రంగు వస్తుంది? ఒకటోది ఎంత? సోడియం. ఇక్కడ కూడా అంతేనా? సోడియం ఏంది? అసంతృప్త సమ్మేళనమే కదా. అసంతృప్త సమ్మేళనాలు మండించడం వలన ఏ రంగు వస్తుంది? పసుపు. ఇక్కడ కూడా పసుపు గురించి మనం మాట్లాడాడు, పసుపు మంటకు కారణమవుతుంది. సోడియం అనేది అసంతృప్త సమ్మేళనానికి ఒక ఉదాహరణ అని మనకు తెలుసు. నెక్స్ట్ 46th, మూత్రపిండాలలోని వడపోత యూనిట్ ఏమిటి? నాకు కనబడిన క్వశ్చన్ అలా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. 329.
ఇక్కడ చూడండి, యాజ్ it is question. మానవ మూత్రపిండాల యొక్క వడపోత యూనిట్లను ఏమని అంటారు? Option 2 nephron. ఇక్కడ కూడా అంతే, మూత్రపిండాలను వడపోత యూనిట్ ఏది? నెఫ్రాన్. ఇంకేం కావాలి చెప్పండి మీకు? ఇంతకంటే ఇంకా ఈజీగా మనము ఒక టెక్నీషియన్ గ్రేడ్ 3లోనో లేకపోతే ALPలోనో ఆల్రెడీ 40 మార్కులకి ఈజీగా 35 మార్కులు కూడా ఈజీగా సాధించుకోవచ్చు. రేపు పొద్దున గ్రూప్ Dలో కూడా అంతే, 25-30 మార్క్స్ వచ్చినట్లయితే మినిమం ఒక 20 మార్క్స్ అని ఈజీగా సాధించుకోవచ్చు. జస్ట్ మీరు ఒక్క నెల రోజులు కష్టపడినా చాలు. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇంకా స్ట్రాంగ్ చేయండి. కొంతమంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, సార్ నెలలో అయిపోతుందా, 2 నెలల్లో అయిపోతుందా, 3 నెలల్లో అయిపోతుందా? నేను ఒకరికి అదే చెప్తాను, మీరు ప్రిపేర్ అయ్యే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. కరెక్ట్గా చదువుకుంటే నెల 2 నెలలు కూడా కంప్లీట్ చేయొచ్చు. నువ్వు నీ ప్రిపరేషన్లోనే లోపం ఉంటే సంవత్సరం అయినా కానీ నువ్వు సాధించలేవు అని చెప్తాను. 48th బాగా టైం అయిపోతుంది చూడండి. ఇది 48th question చూడండి. హార్మోన్లను వాటి సంబంధిత విధులతో పోల్చండి. ఇక్కడ హార్మోన్లని వాటి యొక్క విధులతో పోల్చమన్నాడు. ఇట్లాంటి డైరెక్ట్ క్వశ్చన్ లేదు మన దాంట్లో. కాకపోతే ఈ హార్మోన్ల గురించి ప్రతి ఒక్క దాని గురించి ఇచ్చాము. అవి చదువుకుంటే చాలా డైరెక్ట్ మనం జత చేయొచ్చు. ఏ విధంగా చూడండి, ఇక్కడ ఎండోక్రైన్ వ్యవస్థ అని చెప్పి ఒక టాపికే ఇచ్చాం. దీంట్లో టెస్టోస్టిరాన్, థైరాక్సిన్, ఇన్సులిన్, అదేవిధంగా ఈస్ట్రోజెన్, ఆక్సిటోనిన్, గ్లూకాగాన్, చాలా రకాల హార్మోన్స్ ఉన్నాయి. వీటి యొక్క విధులు ఇక్కడ చూడండి. మానవ శరీరంలో ఏది ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది? ప్యాంక్రియాసిస్. అదేవిధంగా ఇన్సులిన్ దేన్ని నియంత్రిస్తుంది? రక్తంలోని చక్కెర. ఈ విధంగా వాటి విధులు ఉన్నాయి. ఇన్సులిన్ హార్మోన్ డాష్ గ్రంథి స్రవిస్తుంది. ఈ విధంగా విధులు చదువుకుంటే ఆ క్వశ్చన్ కి డైరెక్ట్ చేసేయచ్చు. ఇక్కడ కొన్నిసార్లు మనం కూడా ఆ విధంగా కూడా ఇస్తారని చెప్పేసి సరైన క్రమంలో అమర్చడం, జతపరచడం కూడా ఇచ్చాము. కాకపోతే హార్మోన్లు ఆ గ్రంథుల పేర్లు ఇచ్చాము. విధులు అనేది ఒక్కొక్కటి సింగిల్ బిట్ లో ఉన్నాయి. వీటిని చదువుకుంటే ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ చేయొచ్చు. ఈ విధంగా నేను 48 క్వశ్చన్లోనే మీకు చూడండి, సైన్స్ లో ఒక 20 క్వశ్చన్లు వచ్చినా 20 క్వశ్చన్కి 20 క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగతా 20 కూడా మీకు కావాలంటే చెక్ చేసుకోండి, లేకపోతే మిగతా ఏ పేపర్ కూడా చెక్ చేసుకోండి, మాక్సిమం మార్క్స్ కవర్ చేయొచ్చు. సో నేను ఒకటి దీన్ని బట్టి నేను ఒకటి చెప్పేది ఏంది అంటే, మీకు ఫస్ట్ ఎంత కొంత ఒక థీరీ మీద ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ కొద్దిగా జస్ట్ కొద్దిగా సరే ఏర్పరచుకొని ఒక లాస్ట్ ఒక 10 to 15 years questions ని బాగా ప్రాక్టీస్ చేయండి. చేసినవే చేయండి, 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 సబ్జెక్ట్ అర్థమయ్యే వరకు చేయండి. మీరు మంచి మార్క్స్ సాధిస్తారు. ఇంతకంటే ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏమీ లేదు. మీకు ప్రతిసారి చెప్తున్నాను ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అని. నేను చెప్పి చెప్పి నాకే బోర్ వస్తుంది, విని విని మీకు కూడా బోర్ వస్తుండొచ్చు. సో కాబట్టి ఈ విధంగా చేయండి. ఎవరైనా తక్కువ టైం ఉంటే కనుక ఈ విధంగా చేయండి, మీరు మంచి మార్క్స్ సాధించుకుంటారు. బాగా చదివి సంవత్సరం నుంచి చదువుతున్న వాళ్ళకంటే మీరు ఇంకా మంచి మార్క్స్ సాధించుకుంటారు. All the best.